ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రేపు విశాఖపట్నం పర్యటనకు వస్తున్నారు. మేము వామపక్ష పార్టీలుగా మోదీ గారిని ఓ ప్రధాన డిమాండ్ చేయదలుచుకున్నాం. అశేష త్యాగాలతో సాధించుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని మీరు స్ట్రాటజిక్ సేల్ పేరు మీద అమ్మకాన్ని పెట్టారు. నాలుగేళ్లుగా ప్రజలు పోట్లాడుతున్నారు, కానీ మీరు ఇంతవరకు వెనక్కి తగ్గలేదు. ఈ
కాలేజీలో ప్రధానమంత్రి సభ జరిగినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దద్దమ్మ ఏమీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ప్రధానమంత్రి గారిని అడగలేకపోయాడు, మమ్మల్ని నమ్మండి, మేము అధికారంలోకి వస్తే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ రంగంలో కాకుండా కాపాడుతామని ఎన్నికల ముందు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోమంటున్నాం. ప్రభుత్వ రంగంలో కొనసాగేటట్లు రేపు ప్రధానమంత్రి చేత మేము వాగ్దానం అమలు అయ్యేటట్లు ప్రకటన చేయమంటున్నాం. మేమేం బొంతం కోట్లు కోరటం లేదు. రెండు లక్షల కోట్ల రూపాయలు విలువైన శంకుస్థాపన చేస్తారు అంటున్నారు, మంచిదే, ఆంధ్ర రాష్ట్రానికి మంచిదే, దేశం మొత్తం మీద అన్ని ఇక్కడే చేస్తున్నాం అంటున్నారు, ఇంకా మంచిది. రైల్వే జోన్కి పది సంవత్సరాల తర్వాత డిపిఆర్ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు పట్టింది. ఈవేళ ఆ జోనల్ కార్యాలయానికి శంకుస్థాపన చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ ఒకే ఒక్క మాట ప్రధానమంత్రి గారి నోటి రావాలి, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, లేదా శైలిలో విలీనం చేస్తాం, సొంత గనులు కేటాయిస్తాం అనే మాట రాకపోతే ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చరిత్రహీనులు అయిపోతారు. మీరు ఎంత గొప్పలైనా, పది లక్షల కోట్ల రూపాయలు విలువైన కోర్టు వేసుకున్నా, జనాన్ని మెప్పించినా, జనాన్ని మోసం చేయడం మీకు ప్రథమ బహుమతి ఉన్నా విశాఖ ఉక్కు కర్మాగారం విషయంలో మాత్రం మీరు ఎందుకు పనికి రాకుండా పోతారు. అందుకే రేపు ప్రధానమంత్రి గారు ఖచ్చితంగా ప్రకటన చేయాలని వామపక్ష పార్టీల తరఫున, విశాఖ జిల్లా ప్రజలందరి తరఫున, ఉత్తరాంధ్ర ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.